తెలుసుకోవాలండి. మనం అందరం దండలు వేస్తాం అంబేద్కర్ గారికి, కానీ ఎందుకు ఆయనకి దండలు వేస్తున్నాం, ఎందుకు జై భీములు చెప్పుకుంటున్నాం? ఆయన ఓన్లీ మాల మేధగోళ్ళకి మాత్రం సంబంధించిన వ్యక్తి కాదండి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఆయన చెందినవాడు. ఈ భారతదేశంలో మనువాదం అనే ఒక రాక్షస రాజ్యం ఒకప్పుడు ఏలుబడి చేసేది. ఆ రాక్షసత్వం నుంచి మనల్ని విడిపించిన రక్షకుడండి అంబేద్కర్ గారు. ఈ లోకాన్ని మేమంతా మేమైతే నమ్ముతాము, మనుషుల్లో ఉన్న పాపము నుంచి మనిషిని రక్షించడానికి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడని మేమైతే నమ్ముతాము. అలాగే ఈ భారతదేశంలో అణగారిపోయిన జనాన్ని, అణగద్రొక్కబడిన జనాన్ని, అంటరాని వారిని చెప్పి ఊరు బయటికి తోలివేసిన ప్రజలను, అలాగే ఆడబిడ్డలకి స్వతంత్రం లేక, వాళ్ళకి సమానత్వం లేక, వారికి ఉద్యోగం లేక, అసలు బతికే హక్కు లేకుండా చేసే ఈ యొక్క సమాజాన్ని మార్పుదిద్ది సంస్కరించి ఈ భారతదేశంలో అందరికీ సమానత్వాన్ని ఇచ్చిన గొప్ప మహానుభావుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు. ఒక మహోన్నతమైన వ్యక్తి. ఈ యొక్క బర్త్డే, ఈ యొక్క జన్మదినము ఓన్లీ ఆయన పుట్టుక ఓన్లీ రాజ్యాంగం రాశాడని కాదు, ఆయన ఈ యొక్క ఈ రోజు ఇంకో ప్రత్యేకత ఏంటంటే విజ్ఞాన దినోత్సవం. విజ్ఞాన దినోత్సవం. ఈయన చదివిన చదువులు ఈ ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఎవరు చదవలేరు. ఆయన డిగ్రీలు చేసిన వ్యక్తి ఎవరు లేరు. ఈయన ఒక గొప్ప రాజకీయవేత్త, ఆర్థికవేత్త, న్యాయ ఫస్ట్ న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ గారే. ఈ భారతదేశానికి ఒక వెలుగు భారత్ అంబేద్కర్ గారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్. ఆడపడుచులందరికీ మేము చెప్పింది ఇదే, మీరు ఇంత స్వతంత్రంగా ఈ లోకంలో బ్రతుకుతున్నారంటే ఈయన పెట్టిన భిక్షే. ఒక బ్యాంక్, మన భారతదేశంలో ఒక బ్యాంక్ అనేది ఉందంటే ఈయన పెట్టింది. ఏదైనా భారతదేశంలో ఏదైనా మనం అందుకుంటాం, పలానా పలానా వ్యక్తుల గురించి చెప్తాం, వాళ్ళందరూ రాజకీయం గురించి చేశారు. కానీ అంబేద్కర్ గారు ప్రతి ఒక్క అణగద్రొక్కబడిన వారు, అణ అణిచివేయబడిన వారు. ఇప్పుడు నేను ఇలా మాట్లాడగలుగుతున్నా అంటే ఈ స్వతంత్రం ఎవరిచ్చారంటే ఎదురిచ్చిందే. ఒకనాడైతే స్వతంత్రం రాకముందు అయితే ఇలా మాట్లాడుకునే హక్కు లేదు. మూతికి ముంత వెనకాతల ఒక చేత కమ్మోడు కట్టేవారు. కానీ నేను నన్ను ఒక రాజుగా చేసింది అంబేద్కర్ గారు. ఈ లోకంలో ప్రతి ఒక్క బిడ్డను రాజుగా చేసింది. ఎందుకంటే నాలుగు నాలుగే నాలుగు కులాలని పేరు చెప్పుకుంటూ ఈ భారతదేశాన్ని అణగద్రొక్కేశారు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అని చెప్పి, ఇంకా శూద్రులు అనేవారు కూడా వాళ్ళు కూడా అంటరాని వాళ్ళకే, కానీ వాళ్ళు అనుకుంటారు మా గొప్ప క్యాస్ట్ అని. ఆ శూద్రులకి అలాగే పంచములు అనేవారికి అందరికీ కూడా స్వతంత్రం ఇచ్చింది ఈ మహానుభావుడు.
జై భీమ్.
ఈ మహానుభావుడు పుట్టినరోజు మనందరం గడుపుకోవడం మనందరికీ ధన్యకరము. ఇలాంటి మహానుభావుని మనం ఎప్పుడు కూడా స్మరించుకోవాలి. ఒక రిపబ్లిక్ డే జరుగుతుందంటే ఈ మహానుభావుడు కారణమే.
ఈ దేశానికి ఒక గుర్తింపు వచ్చిందంటే మహానుభావుడు కారణమే. అలాంటి మహానుభావుడు రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈ భారతదేశంలో నడిపింపబడుతుంది. కానీ ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఎన్నికల సమయం అండి. ఈ ఎన్నికల సమయంలో ఈయన మనకు ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. ఒకప్పుడైతే రాజులు యుద్ధాలు చేసి వాళ్ళ బలాలతోనూ రాజ్యాలు గెలుచుకునేవారు. కానీ ప్రతి మనిషికి కూడా ఈ భారతదేశంలో ఆయుధం ఒకటి ఇచ్చాడు మాట ఆ మహానుభావుడు. ఏంటి? ఓటైన ఆయుధం. మనమే మంచి నాయకులను ఎన్నుకోవాలి. మరలా పూర్వంలో ఉన్న మనువాదమైన రాజ్యం రాకుండా మనం దాన్ని నాశనం చేద్దాం. ప్రజాస్వామ్య రాజ్యాన్ని కాపాడుకుందాం. అంబేద్కర్ గారు ఆశించిన అక్క స్వర్ణ భారతాన్ని మనం కోరుకుందాం. ఆయన ఆశయాల కొరకు బ్రతుకుదాం, ఆయన ఆశయాలతో జీవిద్దాం. నిజమండి, నా చిన్నప్పుడు నేను బ్రతకడానికి హక్కు లేనప్పుడు నాకు చిన్నప్పుడు హాస్టల్లో నేను చదువుకునే భాగ్యము ఈ మహానుభావుడే. ఎంత చదువుకున్నా నేను పీజీ చేశాను, ఇప్పుడు దేవుని సేవ చేస్తున్నా. ఈ భారతదేశం స్వతంత్రంగా యేసయ్యని నమ్ముకున్న హక్కు కూడా నాకు ఇచ్చింది ఆయనే. ఆయన అంటాడు మాట ఒకరోజు.